Hello friends, welcome to Y A S info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులకు సంబంధించి ఇప్పుడిప్పుడే మనకు ఒక అదిరిపోయే ఒక గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. అయితే పెన్షన్దారులకు సంబంధించి మనకు జూన్ ఒకటవ తేదీన పెన్షన్ల పంపిణీ అనేది మనకు వాలంటీర్లతో చేపడతారా లేదంటే కనుక మనకు ఏ పద్ధతిలో చేపడతారో అనే దానికి సంబంధించి అనే ఒక సందేహానికి సంబంధించి ప్రభుత్వం అయితే తెరవేశారు. అయితే మేము ఈ పద్ధతిలో పెన్షన్లకు సంబంధించిన డబ్బులు అనేది పంపిణీ చేయబోతున్నామని చెప్పేసి ఇప్పుడిప్పుడే ప్రభుత్వం అయితే మనకు ఒక నోటు కూడా అయితే విడుదల చేశారండి. అయితే ఆ నోటు మీకు చూపిస్తాను విత్ ప్రూఫ్ ద్వారా. అలాగే మనకు పెన్షన్లకు సంబంధించిన డబ్బులు అనేవి విడుదల చేసేసారండి. అయితే పెన్షన్లు అనేవి మనకు జూన్ ఒకటో తేదీన అయితే పక్కా పంపిణీ అయితే చేయబోతున్నారండి. అలాగే కొంతమందికి మాత్రం పెన్షన్లు అనేవి జూన్ నెలలో అయితే రావండి. ఎవరికి రావు ఏంటి దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. అయితే మీకు ఇప్పుడు ఏంటంటే ఈ పద్ధతిలో మీకు పంపిణీ చేస్తే కనుక తప్పనిసరిగా మీరు ఇవైతే మీరు రెడీగా అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఏ పద్ధతిలో చేస్తారో, మనం ఏం రెడీగా పెట్టుకోవాలి పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకుని ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. అలాగే పెన్షన్లకు సంబంధించి డిస్క్రిప్షన్లో లింక్ అనేది ప్రొవైడ్ చేశాను. సో ఆ లింక్ ద్వారా ఏంటంటే మీరు మీ యొక్క పెన్షన్లకు సంబంధించి యాక్టివేట్లో ఉందా లేదా అనేది కూడా మీరు ఈజీగా చెక్ చేసుకోవచ్చండి. అలాగే మనకేంటంటే ఇంకో లింక్ కూడా మీకు అక్కడ ప్రజెంట్ చేస్తానండి. అయితే ఆ లింక్ ఏంటంటే మీ యొక్క ఆధారు అంటే ఇప్పుడు ఏంటంటే పెన్షన్దారులకు సంబంధించి ఆధార్కి ఏదైతే బ్యాంక్ అకౌంట్ ఉందో ఆ బ్యాంక్ అకౌంట్ డబ్బులు వేస్తానంటున్నారు. అయితే మీ యొక్క ఆధార్కి ఏదైతే బ్యాంక్ అకౌంట్ లింక్ ఉందో మీకు తెలియకపోతే నేను డిస్క్రిప్షన్లో లింక్ అనేది ఇస్తాను. సో ఆ లింక్ ద్వారా క్లిక్ చేసి మీ యొక్క జస్ట్ మీ యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తే కనుక మీ మీ అకౌంట్ అంటే మీ యొక్క ఆధార్కి ఏ అకౌంట్ లింక్ అయిందో మీకు అక్కడ వివరాలు అనేది తెలుసుకో చూ చూపిస్తుందండి. ఇక వివరాలకు వెళ్దాము. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పంపిణీకి సంబంధించి మన యొక్క ఏపీ ప్రభుత్వం అయితే వాలంటీర్ల చేత ప్రతి నెల మూడు వేల రూపాయలు పంపిణీ చేస్తున్నటువంటి సంగతి అందరికీ తెలిసిన విషయమే. అయితే ఇప్పుడు మనకు పెన్షన్లకు సంబంధించినటువంటి డబ్బులు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు మనకు ఎన్నికల కోడ్ మనకు బ్రేక్ అయితే వేశారు. సో దాని కారణంగా ఏంటంటే మనకు కోడ్ పెట్టడము, సో కోడ్ కారణంగా మనకు ఏప్రిల్ నెలకు సంబంధించిన పెన్షన్లు అనేవి కొందరికి సచివాలయాల్లో, మరి కొందరికి ఏంటంటే ఇళ్ల దగ్గర పంపిణీ చేశారు. మే నెలకు సంబంధించిన పెన్షన్ పెన్షన్లు ఏవైతే ఉన్నాయో కొందరికి ఏంటంటే ఇళ్ల దగ్గర, మరి కొందరికి ఏంటంటే బ్యాంకుల్లో వేశారు. అయితే ఇప్పుడు మనకు ఏ పద్ధతిలో పంపిణీ చేస్తారు, ఎందుకంటే ఎన్నికలు కంప్లీట్ అయిపోయాయి కదా. సో మనకేమైనా ఈ కోడ్ మనకు ఎన్నికల కారణంగానే మనకు ఈ రూల్స్ అనేది పెట్టారు కదా. ఇప్పుడు ఎన్నికలు కంప్లీట్ అయ్యాయి కదా, మనకేమన్నా చేతు చెయ్యికి చేతికి తీసుకొని వచ్చి పెన్షన్ పంపిణీ చేపడతారా ఏంటి అని చెప్పేసి చాలామందికి అయితే ఒక డౌట్ అయితే ఉండింది. అయితే దానికి సంబంధించి ఏపీ ప్రభుత్వం ఇప్పుడిప్పుడే ఒక తెర అయితే వేయడం అయితే జరిగింది. అయితే పెన్షన్లు అనేవి మేము ఈ విధంగా అయితే మనకు జూన్ ఒకటి నుండి అయితే పంపిణీ అయితే చేయబోతున్నారండి.
అయితే దానికి సంబంధించినటువంటి మీకు నోటిఫికేషన్ కూడా మీకు చూపిస్తాను చూడండి. మనకు ప్రభుత్వం విడుదల చేసినటువంటి నోటిఫికేషను. అయితే ఇక్కడ మీరు నోటిఫికేషన్ ఇక్కడ చూసుకున్నట్లయితే జూన్లోనే బ్యాంకు ఖాతాల్లో పెన్షన్ డబ్బులు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా జూన్ ఒకటిన సామాజిక భద్రతా పెన్షన్లను మనకు లబ్ధిదారుల ఖాతాల్లోనే జమ చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయించింది. అయితే దివ్యాంగులకు సంబంధించి నడవలేని వారు, వీల్ చైర్లో ఉండేవారు మాత్రం ఇంటి వద్దకే పంపిణీ అయితే చేయబోతున్నారు. అలాగే పెన్షన్లకు సంబంధించి ఏప్రిల్లో గ్రామ మరియు వార్డు సచివాలయాల్లో పంపిణీ చేయగా గత నెలలో బ్యాంక్ ఖాతాలో జమ చేశారు. సో ఫ్రెండ్స్ చూశారు కదా, మనకు ఏప్రిల్లో మనకి ఏంటంటే సచివాలయ దగ్గర అందించారు. సో మనకు మే నెలలో చూసుకున్నట్లయితే బ్యాంక్ అకౌంట్లో వేశారు. అయితే ఇప్పుడు కూడా మనకి ఏంటంటే జూన్ ఒకటి నుండి మనకు బ్యాంక్ అకౌంట్లో వేస్తారండి. బ్యాంక్ అకౌంట్లో వేస్తారు. కొందరికి అంటే రోగులు, వీల్ చైర్లో ఉన్నవారు, వికలా దివ్యాంగులు, ది వికలాంగులు, సో వీరందరూ ఏంటంటే వీరికి ఇళ్ళ దగ్గర పంపిణీ చేస్తారు. అయితే ఇప్పుడు మీకు బ్యాంక్ అకౌంట్లో వేస్తే తప్పనిసరిగా మీరు ఇవి మాత్రం రెడీ చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. మనకు లాస్ట్ మంత్ ఏంటంటే చూసుకున్నట్లయితే కొంతమంది బ్యాంక్ అకౌంట్లు అయితే వేశారు. ఆ బ్యాంక్ అకౌంట్లు ఏంటంటే ఇన్యాక్టివేట్లో ఉండడము, సో డెడ్లో ఉండడము, సో మైనస్ బ్యాలెన్స్లో ఉండడం, సో దీని ద్వారా వారి యొక్క పెన్షన్ డబ్బులు అనేవి వారి చేతికి అయితే రాలేదండి. సో అలాంటి తప్పులు చేసుకోకుండా ఇప్పుడే మీరు మనకు రేపు కూడా టైం ఉంది కాబట్టి ఇమీడియట్లీగా వెళ్ళి మీ యొక్క బ్యాంక్ అకౌంట్లకు సంబంధించి సరి చేసుకోండి. సరి చేసుకోకపోతే ఈ ఈ నెల కూడా మీకు మూడు వేల రూపాయలు అందవండి, తప్పనిసరిగా సరి చేసుకోండి. అయితే మనకు పెన్షన్లకు సంబంధించి ఏంటంటే ఆల్రెడీ మనకు ఏపీ ప్రభుత్వం అయితే అమౌంట్ అనేది విడుదల చేశారు. అయితే మనకు ఈ జూన్ ఒకటిన పంపిణీ చేస్తారా లేదా అని చెప్పేసి ఒక డౌట్ అయితే ఉండింది కాబట్టి మనకేంటంటే మే నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులు అనేవి విడుదల చేశారు. దానికి సంబంధించి కూడా నోటిఫికేషన్ మీకు ఇక్కడ స్టిక్ చేస్తాను చూడండి. మే నెల పెన్షన్ సొమ్ము విడుదల. మే నెల పెన్షన్ల సొమ్ము పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది కోట్ల రూపాయలను ఏపీ ప్రభుత్వం విడుదల చేసింది. అరవై ఐదు కోట్ల లక్షల మంది పెన్షన్లలో నలభై ఏడు లక్షల మంది జూన్ ఒకటిన ఖాతాల్లో నమ నగదు జమ చేయగా మిగిలిన వారికి జూన్ ఐదులోగా మనకేంటంటే డోర్ టు డోర్ పెన్షన్ పంచనుంది. పంచాయతీ వార్డు పరిపాలనా కార్యదర్శకులు వెంటనే డబ్బులను మే ఒకటిన డ్రా చేసి సచివాలయ సిబ్బందికి ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం ఆదేశించింది. ప్రజలకు ఇబ్బంది లేకుండా పెన్షన్లు పంపిణీ చేయాలని చెప్పేసి కలెక్టర్లకు అయితే సూచించింది. సో ఫ్రెండ్స్ చూశారు కదా, మనకేంటంటే టోటల్గా పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది కోట్లు విడుదల చేశారు. ఇందులో మనకు అరవై ఐదు లక్షల మందికి పెన్షన్లలో నలభై ఏడు లక్షల మందికి అయితే జూన్ ఒకటి నుండి అకౌంట్లో పడతాయి. మిగిలిన వారు ఎవరైతే ఉన్నారో వారికి ఏంటంటే డోర్ టు డోర్ డిల పంపిణీ చేస్తారు. ఇంటింటికి సచివాలయ అధికారులు ఎవరైతే ఉన్నారో వారు వెళ్ళి పంపిణీ చేస్తారండి. సో అకౌంట్ బుక్కులు ఉన్నవారు తప్పనిసరిగా మీరు మీ యొక్క అకౌంట్కి మొబైల్ లింకప్ చేసుకున్నారా లేదంటే కనుక మీ యొక్క అకౌంట్కి ఎన్పీసీఐ చేయించుకున్నారా లేదా, సో ఇవి సరి చేసుకోండి. ఇవి సరి చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే పడతాయండి. ఒకవేళ మీరు మైనస్ అకౌంట్లు లింక్ చేసుంటే కనుక ఆ మైనస్ ఏదైతే లింక్ అయిందో అది రిమూవ్ చేసి వేరే అకౌంట్కు లింకప్ చేసుకోండి. అలాగే ఒకవేళ మీ యొక్క అకౌంట్ డెడ్లో ఉంటే కనుక వేరే అకౌంట్ క్రియేట్ చేసుకోండి. అయితే మనకు జూన్ ఒకటిన కూడా అయితే మనకు అకౌంట్లో అయితే వేస్తారండి పెన్షన్ డబ్బులు. సో తప్పనిసరిగా మీరు ఇవి చేసుకుంటేనే మీకు ఈసారి మూడు వేల రూపాయలు అయితే అందుతాయి. ఒకవేళ మీరు చేసుకోకుండా అలానే ఉంటే కనుక మీకు ఈ మూడు వేల రూపాయలు అందేవి కూడా మీకు ఈసారి కూడా అయితే అందవండి. తప్పనిసరిగా మీరు చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మనకు పెన్షన్లకు సంబంధించి కొందరికి మాత్రం ఈ నెల మనకు పెన్షన్ల డబ్బులు అయితే రావండి. ఎవరికి రావు ఏంటి అని చూసుకున్నట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకేంటంటే మే నెలలో కొందరికి ఏంటంటే ఈ డీబీటీ రూపంలో మనకేంటంటే చనిపోయిన వారి యొక్క ఖాతాలు కూడా మూడు వేల రూపాయలు అయితే జమ అయ్యాయి. సో దీనికి గుర్తించిన ప్రభుత్వం ఏంటంటే మే నెలలో చాలామంది చనిపోయారు. సో వారి యొక్క పైన సర్వే చేయండి, సో ఎవరైతే చనిపోయారో వారి యొక్క పేర్లు అనేది రిమూవ్ చేయండి అని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. సో దీని కారణంగా మనకేంటంటే సచివాలయ సిబ్బంది సో ఎవరి పేర్లు చనిపోయారో వారి యొక్క పేర్లు అనేది రిమూవ్ చేశారు. సో రిమూవ్ చేసిన వారి యొక్క పెన్షన్లు అనేవి ఇప్పుడు మనకు జూన్ నెలలో అయితే రావండి. ఎందుకంటే వారి యొక్క పేర్లు అనేది లిస్ట్లో లేకుండానైతే మనకు తొలగించడం అయితే జరిగింది. సో దీని కారణంగా మనకి ఏంటంటే వారికి పెన్షన్లు అనేవి రావు. అయితే మనకు పెన్షన్ల పంపిణీకి సంబంధించి ఏంటంటే మనకు జూన్ ఒకటిన అయితే మనకు బ్యాంకుల్లో అయితే వేస్తారండి. సో తప్పనిసరిగా మీ యొక్క బ్యాంకుల అకౌంట్లు అనేది సరి చేసుకోండి. ఎందుకంటే మీకు లాస్ట్ మంత్ చాలామందికి ఏంటంటే మూడు వేల రూపాయలు అయితే మిస్ అయిపోయాయండి. చాలామంది పెన్షన్లు కూడా అయితే కోల్పోయారు. ఎందుకంటే చిన్న చిన్న కారణాల చేత వారి యొక్క అకౌంట్కి ఎన్పీసీ చేసుకోకపోవడము, కొందరి అకౌంట్లో డెడ్లో ఉండడము, కొందరి అకౌంట్లో మైనస్లో ఉండడము, సో వారికి ఆ అకౌంట్ ఉందా లేదు అనేది కూడా తెలియదండి. అలాంటి వాళ్ళు కూడా డబ్బులు అనేవి అకౌంట్లో వేయడం ద్వారా సో వారి వారి ఆ అకౌంట్లు మైనస్లో ఉండడం ద్వారా ఏంటంటే ఎప్పుడైతే మైనస్లో ఉంటుందో మన బ్యాలెన్స్, సో ఇమీడియట్లీ అమౌంట్ పడిన వెంటనే బ్యాంకు వారు అయితే కట్ చేసేసుకుంటారండి. సో ఈ విధంగా ఏంటంటే మనకు పెన్షన్లకు సంబంధించిన డబ్బులు అనేవి ఈ కారణాల చేత చాలామంది అయితే మిస్ చేసుకున్నారు. సో తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ తమ యొక్క పెన్షన్ డబ్బులు అనేది ఈసారి కూడా మిస్ కాకుండా పొందండి ఫ్రెండ్స్. అయితే మనకు డబ్బులు అనేవి పడిపోయాయి. సో తప్పనిసరిగా మీరు పెన్షన్ డబ్బులు అనేవి జూన్ ఒకటిన అయితే పంపిణీ అయితే చేస్తారు. మిగిలిన వాళ్ళకి జూన్ ఐదు వరకు అయితే మనకు పంపిణీ అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఇదండి మనకు పెన్షన్లకు సంబంధించి ఉన్నటువంటి గుడ్ న్యూస్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసుకోండి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పనిసరిగా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. పెన్షన్లకు సంబంధించి అలాగే రాష్ట్ర ప్రభుత్వానికి, ఏపీ రాష్ట్రానికి సంబంధించి ఇతర పథకాలు ఏమైనా వస్తే కనుక ఇన్ఫర్మేషన్స్ ప్రతి ఒక్కటి మీకు తెలియజేస్తూ ఉంటాను. వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.